గలిగితే గురువుగా ఎలిజిబిలిటీ వస్తుంది. మూడో స్టెప్ పారదర్శకత చూపితే, అంటే సాధనా నైపుణ్యం పెంచుకుంటే గనక నీ వల్ల నిన్ను నమ్ముకున్నోడికి ఉపయోగం కలుగుతుంది. నీకు సాధనా నైపుణ్యం లేకుండా నువ్వు ఊరికే సిలబస్ చెప్పడం వలన తప్పేం కాదు, కానీ మళ్ళీ వాడికి నైపుణ్యం ఉన్నోడు దొరికితే తప్ప వాడు ముందుకు వెళ్ళలేడు. స్కూల్లో టీచర్స్ లాగా ఉంటుంది. స్కూల్ టీచర్స్ ఏంటి చెప్పండి, సిలబస్ పూర్తి చేస్తారు అంతే. వాడి నైపుణ్యం వాడు వాడికి నైపుణ్యం ఉన్నోడు అందుకుంటాడు, లేనోడు వాడి కర్మ వాడు వదిలేస్తాడు. కానీ అదే స్కూల్ టీచరు వాళ్ళ పిల్లలకి మాత్రం నైపుణ్యం లేకపోయినా అలా కాదురా నాన్న, ఎలా వెళ్ళాలరా, ఇలా చేయాలరా అని వాళ్ళ మెదడులోకి వెళ్ళి తన కుటుంబ సభ్యులకి మాత్రము పూర్ణంగా నైపుణ్యం వచ్చేట్టుగా చేస్తాడు. గురుస్థానము తల్లి స్థానం లాంటిది, సిలబస్ అప్పచెప్పడం కానే కాదు. అందున మనం ప్రవృత్తి మార్గంలో ఉన్నటువంటి మన సంస్థలో గురువు తండ్రి మాదిరి తల్లి మాదిరి భావన చెందగలిగితేనే మీకు చిట్ట చివరిది ఆచరణ యజ్ఞం పూర్తవుతుంది. మొత్తం ఈ నాలుగు స్టెప్పులు. మొదటిది పశ్చాత్తాపం, రెండోది ప్రకటన, మూడోది పారదర్శకత, నాలుగోది ఆచరణ. నాలుగు స్తంభాల్లాగా. నేను పశ్చాత్తాపమే లేదండి అని నిజంగా పశ్చాత్తాపం లేకుండా మీరు ప్రకటన చేసే వాళ్ళంతా నటిస్తున్నట్టు. అందుకే చాలామంది ప్రకటన చేస్తారు కానీ చివరికి నిలబడలేకపోతారు, వెళ్ళిపోతున్న కారణం అది. మీరు పశ్చాత్తాపంతో గనక మీరు మంచి మాటలే ప్రకటిస్తున్నారు, గురువులందరూ కూడా నైపుణ్యంతో, అది మీకు పశ్చాత్తాపం ఉందా లేదా అన్నది మీ హృదయానికి సంబంధించిందే, ఎవరికి సంబంధించింది కాదు. అందరూ నమ్ముతూనే ఉంటాం, నేను నమ్ముతూనే ఉంటాను, మీరు నన్ను నమ్ముతుంటారు. ఇప్పుడు నేను చెప్పేదానిలో కూడా నాకు పశ్చాత్తాపం ఉండి చెప్తున్నాను లేదా అన్నది నాకు మాత్రమే ఆ ఫలితాలు చూపిస్తుంది. మీరు మిమ్మల్ని నమ్మించేస్తా ఊరికే ఈజీగా, మిమ్మల్ని నమ్మించడం ఈజీనే, కానీ నిజంగా పశ్చాత్తాపం నా హృదయంలో ఉందా లేదా అన్నది నాకు సంబంధించిన అంశం. అలాగా మీరు కూడా పశ్చాత్తాపం పడితే మీరు భగవంతుడికి చేరువుగా జీవించగలుగుతారు. మీరు ఒకటే ఒక ఒక టెస్ట్ లాంటిది, ఒక ప్రయోగం, మన లోపల.